అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
దేవుని కృపను బట్టి మన యొక్క మీటింగ్స్లో కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో దాదాపు కొన్ని సంవత్సరాలుగా మన పరిచర్యలో ప్రియులు సాల్మన్ ఫిలిప్ గారు, ఆచార్య ఉదయ్ కుమార్ గారి యొక్క చిన్న కుమారుడు, వారు మనతో తరచుగా ఉండడం, దేవుని వాక్యం చేత మనల్ని బలపరచడం జరుగుతూ వస్తూ ఉంది. ఈరోజు కూడా వారు మన మధ్యకు రావటం మనందరికీ కూడా ఆశీర్వాదకరం. సాల్మన్ ఫిలిప్ గారు కొన్ని మాటలు మనకు తెలియజేస్తారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ సాయంకాలం ఈ స్థలానికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. తెలుగులో సామెత ఉంది, సంస్కారం లేని నమస్కారం పెట్టకూడదట. నేను నమస్కారం పెట్టే ఉంచాను ఇంకా. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, మిమ్మల్ని యాక్టివేట్ చేద్దామని అంతే. ప్రియులారా, దైవజనులు మరి నతానియేల్ రెడ్డి గారు, వారిని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను నేను. దేవుడు గొప్ప దేవుడు. ఈ ప్రాంతంలో దేవుడు వారిని నిలవబెట్టుకుని వారిని అద్భుతమైన రీతిలో వాడుకుంటున్న విధానాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను. నాకు చాలా సర్ప్రైజ్గా ఉంది, చాలా షాకింగ్గా ఉంది. మందిరాన్ని రూపురేఖలు ఈ కొత్త విధానం చూసేటప్పటికి చాలా బాగుంది సార్ నిజంగానే. ఇదే మొదటిసారి చూడటం. సో దేవుడు మొత్తానికి మీ దిశ మీ దశ మార్చేసాడనమాట. హల్లెలూయా, హల్లెలూయా. చాలా సంతోషంగా ఉంది. ఈ సుందరమైన మందిరంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఆమేన్. నతానియేల్ రెడ్డి గారి యొక్క కుటుంబాన్ని బట్టి మాకు చాలా ఇష్టం. ఎందు గురించి అంటే ఆ కుటుంబం అంతా కూడా ఒకే మనసుతో ఉంటారు. అయ్యగారికి ఎలాంటి హృదయం ఉందో అమ్మగారికి అది, అమ్మగారికి ఎలాంటి హృదయం ఉందో బిడ్డలకి అదే హృదయం. మరి వారిని ఏ విషయంలో చాలా కుటుంబాల్లో ఐక్యత ఏక మనస్సు ఉండదు. సేవకుల కుటుంబాలు ఉంటాయి కానీ మరి అందులో ఐక్యత ఏక మనస్సు ఉండని వారు చాలామంది ఉంటారు.
కానీ అలాంటిది ఈ కుటుంబాన్ని బట్టి నేను ప్రభువుని ఎంతగానో ఘనపరుస్తూ ఉంటాను. దేవుడు వారిని వాడుకుంటున్న విధానము, వారు ఎంతో ఇన్నోవేటివ్గా క్రొత్త క్రొత్త విధానాలతో మరి దేవుని యొక్క సువార్తను ప్రజల హృదయాల్లోనికి తీసుకుని వెళ్ళడము, అలాగనే ఏవో ఒక కార్యక్రమాలు సంఘము లోపల వెలుపల వారు కలిగి ఉంటూ దేవుని యొక్క పరిచర్యను, భారాన్ని వారు కలిగి ఆయన రాజ్యాన్ని కడుతున్న విధానాన్ని బట్టి ప్రభు నామాన్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందును బట్టి మరి దైవజనులు నతానియేల్ రెడ్డి గారికి, మరి పాస్టమ్ గారికి ప్రత్యేకించి వందనాలు. అలాగనే వారి యొక్క మరి పెద్ద కుమార్తె అయినటువంటి మరి సువర్ణారెడ్డి గారికి, రాము గారికి ప్రత్యేకించి, సిఆర్ రెడ్డి గారికి ప్రత్యేకించి వందనాలు. అలాగనే మరి చిన్న కుమార్తెకు కూడా ప్రత్యేకించి వందనాలు మా కుటుంబం తరపు నుండి, మా సంఘముల తరపు నుండి అయ్యగారికి తెలియపరుస్తూ ఉన్నాను. నా ముందు చక్కని మరి శుభములు పలికినటువంటి దైవజనులకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మరి తమ్ముడు జాన్ బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. మరి నేను బయట ఆలకిస్తున్నప్పుడు ఏంటి ఎంత ఎంత అద్భుతంగా ఎంత స్పష్టంగా పాట పాడుతున్నారు, ఎవరబ్బా ఎక్కడో విన్న స్వరంలా ఉందే అని అనుకుంటున్నాను. మరి తమ్ముడితో నాకు మంచి పరిచయం ఉంది. ఇవాళ ఉదయం వచ్చారని విన్నాను. తమ్ముడికి ప్రత్యేకించి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. సంగీత బృందం కోటి అండ్ సతీష్, సో వారు మాకు బాగా ఆప్తులు, వారికి కూడా ప్రత్యేకించి వందనాలు. సౌండ్ సిస్టమ్ వారికి కూడా నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా ఈ రాత్రి మన మధ్యకి దైవజనులు బిషప్ డాక్టర్ మరి డానియల్ పాలయ్య గారు మన మధ్యకి వచ్చి ఉన్నారు. వారు కాసేపట్లో మన మధ్యలో ఉండబోతున్నారు. వారు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ యొక్క అధ్యక్షులుగాను, అలాగనే All India Bishops and Pastors Council యొక్క జనరల్ సెక్రటరీగాను వారు ఉంటూ ఉన్నారు. వారు రాక మన సంఘానికి గొప్ప ఆశీర్వాదము. హల్లెలూయా. చేతులు పైకే చేద్దాం. హల్లెలూయా. మొదటి రోజు ఎంత నీరసంగా ఉండకూడదు. హల్లెలూయా. అది ఈ యాక్టివ్నెస్ ప్రతి క్షణం కనబడింది అనుకోండి, ఇక్కడ నిలబడిన వాళ్ళకి భలే ఉత్సాహంగా ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ ఉత్సాహాన్ని నీరు గారు చేయకూడదు, హల్లెలూయా అనకూడదు అనమాట. అప్పుడు ఏమైపోతుందంటే ఇంక ముగించేయమంటున్నారేమో అనుకుంటాం అనమాట. దేవునికి స్తోత్రం. అది దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియులారా, ఒక మాట, దేవుని మాటను మనం చూసినట్లయితే యెషయా గ్రంథం 66 అధ్యాయము 2వ వచనంలో చివరి భాగం ఒక మాట ఉంది. ఆ మాట నేను మీకు తెలియపరిచిన శుభాలు ముగిస్తాను. యెషయా గ్రంథము 66 అధ్యాయము 2వ భాగములో చివరి మాట.
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు వాక్యం చెప్తుంది, ఈ రాత్రికాల సమయంలో ఎవరు దీనులుగా ఉండి నలిగిన హృదయం గలవారై ఆయన మాట వినడానికి సిద్ధముగా ఉండి ఆయన మాట విని వణుకుచు ఉంటారో దేవుని ఫోకస్ వాళ్ళ మీద ఉంటుందట. వానినే నేను దృష్టించుచున్నాను. ఈ మాట ఒక్కటి సీరియస్గా తీసుకుందాం. దేవుడు దృష్టి మన మీద పెట్టాడంటే మన జీవితం పరిస్థితి అద్భుతంగా మారిపోద్ది. మనుష్యుల దృష్టి మనకి అపాయము. అందరూ మన ఆటోలు వెనకాల ఈ మధ్యకాలంలో ఇలా రాస్తూ ఉంటారు, నరగోల నీకు నమస్కారం అంటాడు ఒక ఆయన. ఇంకొక ఆయన అంటాడు, అప్పు చేసి కొన్నాను రా అలా చూడకో అంటాడు ఇంకొక ఆయన. సో మనుషులు అనుకుంటారు, నేను వాళ్ళ దృష్టి వీళ్ళ దృష్టి వలన కిందకి వెళ్ళిపోతుందండి నా వ్యాపారం, కిందకి వెళ్ళిపోతుందండి నా పరిస్థితి అనుకుంటారు. కానీ రాత్రి నీకు ఒక అద్భుతమైన ఆప్షన్ దేవుడు ఇచ్చాడు. నువ్వు దేవుని వాక్యాన్ని సూటిగా దీన హృదయంతో నలిగిన హృదయంతో వింటూ ఉండు. నువ్వు వింటుండగానే దేవుని ఫోకస్ నీ మీదకి వచ్చేస్తుందట. హల్లెలూయా. దేవుని కనుదృష్టి నీ మీద నిలిపి ఉంచుతాడట. దేవుడు కనుదృష్టి నీ మీద పెట్టాడు అంటే అసాధ్యమైన కార్యాలు సాధ్యమవడం చూస్తావు. అద్భుతమైన విజయాలు ఈ ఉపవాస కూటాలు ముగింపులోనే నీ జీవితంలో ప్రారంభించబడడం చూస్తావు. వచ్చే ఆదివారము నువ్వేమని సాక్ష్యం చెప్తావు తెలుసా? అయ్యగారండి 3 రోజులు ఉపవాస కూటాల్లో పాల్గొన్నానండి, మొదటి రోజు వాక్యం వింటుండగానే దేవుడు నా కన్నీరు తుడిచాడండి, నా జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశాడండి అని నువ్వు ధైర్యంగా చెప్తావు. ఆయన మాట వినాలి. ఒక జింకకి 4 పిల్లలు ఉన్నాయట. ఆ 4 పిల్లలతో రోజు ఒక మాట చెప్పేదట, అమ్మా ఎప్పుడు కూడా బయటికి వెళ్ళకండి నాన్న, ఈ లోపలే ఉండాలి మీరు, ఈ లోపలే ఉండాలి, ఇగో ఈ గీత దాటి అస్సలు బయటికి వెళ్ళకూడదు, మీరు వెళ్ళారంటే డేంజర్ డేంజర్, అస్సలు వెళ్ళకండి నాన్న అంటే yes mummy, yes mummy, yes mummy అని రోజు ఒకడతా ఉండేవి. తల్లి మేతకు వెళ్ళేది, పిల్లలు లోపలే ఉండేవి. ఒక రోజున ఒక జింక పిల్ల అనుకోకుండా బయటకు వచ్చింది. దానికి బయట ప్రకృతి చాలా బాగా నచ్చింది. అబ్బా ఏంటి ఎంత బాగుందేంటి, చాలా బాగుందేంటి అని చెంగు చెంగు మన గంతులేసి 2 అడుగులు ఎదరికెళ్ళి చూసింది. ఇంకా పచ్చగా కనబడుతుంది. లోపలికెళ్ళి అర్జెంటుగా మిగిలిన 3 జింక పిల్లలకి చెప్పిందట, ఒరే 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 రండిరా బయటికి రండిరా అంటే, అమ్మ మేము రాము, అమ్మ వెళ్ళొద్దన్నదంటే, అమ్మ అలాగే చెప్తుంది తెంగరోళ్ళారా, బయట ఎంత బాగుందో తెలుసా, అద్భుతంగా ఉంది, ఒకసారి రండి వెళ్ళి చూసొద్దాం అన్నదట.
ఆ మాటను పట్టుకుని మొత్తానికి ఇవి వెళ్ళాయి. వెళ్ళేటప్పటికి వాటికి కూడా అనిపిస్తుంది, అబ్బో ఇది భలే ఉంది, చాలా సూపర్గా ఉంది, ఏ మమ్మీ చాలా బ్యాడ్ మమ్మీ, ఇంత మంచి మంచి కొండలుంటే, ఇంత మంచి మంచి సెలయేర్లుంటే, పచ్చని వాతావరణం ఉంటే మన లోపలే ఉండమంటదా, bad mummy bad mummy bad mummy అనుకుని గంతులు వేసుకుంటూ వాగులు వంకలు అన్నీ దాటుకుంటూ పోతున్నాయి. వెళ్ళిపోయి వెళ్ళిపోయి సింహానికి దొరికేసినాయి. వన్ షాట్లో మొత్తం 4 అవుట్. ఈ సింహం అనుకుంది, భలే ఆహారం దొరికింది, జింక మాంసం దొరికింది, ఈ రోజున లేగ జింక మాంసం దొరికింది, నా పిల్లలతో సహా వచ్చి రెస్టారెంట్లో కూర్చుని భోంచేసినట్టు భోంచేస్తామని చెప్పి ఇది పిల్లల్ని తీసుకురావడానికి సింహం వెళ్ళింది. చాట్ నుంచి ఓ గుంట నక్కిదంతా చూస్తుంది. అమ్మ బాబోయ్, ఈ జింకలు దొరికినట్టే దొరికినాయి, ఈ సింహం వాటిని చంపేసింది, ఇప్పుడు సింహం ఫ్యామిలీ ప్యాక్తో పాటు వచ్చిందంటే ఎముకలు కూడా మిగల్చవో, ఏం మిగల్చవో, మొత్తం చురుకుని వెళ్ళిపోతే అర్జెంటుగా నేను జింక మాంసం తినాలి, ఇప్పుడు ఏదోటి మరి కొంచెం కుట్ర పని వేయాలని చెప్పి ఆ జింకల దగ్గరికి వెళ్ళి చచ్చిపడున్న జింకల చెవులు కొరికేసింది. చెవులు కొరికేసి ఆ పక్కన ఎక్కడో పడేసింది. ఈ లోపల సింహము ఫ్యామిలీతో సహా వచ్చింది. దిగుతుండేటప్పటికి నమస్కారం అండి సింహం గారు అన్నది. నమస్తే. ఏంటి కొంపతీసి కానీ తినేస్తారేంటి మీరు అన్నది. కొంపతీసి తింటబట్టి వేటాడి తింటున్నాను అన్నది. అదే మీరు ఇలాంటి అపవిత్రమైన వాటిని కూడా తింటారా అని అడిగింది నక్క. అపవిత్రం ఏంటి, ఇవి లేగ జింకలు నేనే చంపానంటే, అదే మీరు చంపుండొచ్చు కానీ ఇవి అపవిత్రమైన జింకలండి అన్నదట. అవి అపవిత్రమని నీకెలా తెలుసు? కావాలంటే చూడండి, అవి చెవులు లేకుండా పుట్టిని అన్నదట. చెవులు లేకుండా పుట్టినయా, నేడు చూద్దాం అని సింహం వచ్చి చూస్తే నిజంగా చెవులు లేవు. చెవులు లేవు అన్న మాట వాస్తవమే కానీ నాకు నీ మీద డౌట్ వేస్తుంది, ఇవి నిజంగా చెవులు లేకుండా పుట్టాయో లేదో వీళ్ళ అమ్మని అడిగితే తెలుస్తుంది. వీళ్ళ అమ్మ ఎక్కడ ఉంటుందంటే అదిగో ఏటుకట్టున ఉంటుంది నడండి అన్నారు. మొత్తానికి ఇద్దరూ కలిసి వెళ్ళారు. ఏటుకట్టుని జింకను కేకేస్తుంది సింహం. జింక లోపలికి వెళ్ళి తలుపేసుకుంది. నువ్వు కంగారు పడకమ్మా, అక్కడ 4 పిల్లలు చచ్చిపడి ఉన్నాయి, అవి చెవులు లేకుండా పుట్టినయి, నీ పిల్లలు కూడా 4 ఉంటాయి కదా, చెవులుండి పుట్టినయా చెవులు లేకుండా పుట్టినయా అని సింహం అడిగింది. తల్లికి లోపల నుంచి దుఃఖం వచ్చేస్తుంది, నా పిల్లలు బయటికి వెళ్ళాయి, చనిపోయాయి అన్నమాట. అందుగురించే ఈ సింహం వచ్చి నన్ను అడుగుతుంది, అయ్యా అవి నా పిల్లలు, నా పిల్లలు, అవి నా పిల్లలేనండి, అవి చాలా అపవిత్రమైన జీవులండి. అపవిత్రమా? ఏమ్మా? అవి పుట్టినప్పటి నుంచి చెవులు లేకుండా పుట్టినాయి సార్.
చెవులు లేకుండా పుడతాయా ఏ జింకన్నాని? ఏమో సార్ తెలియదు సార్, అవి చెవులు లేకుండా పుట్టినాయి. ఎలా చెప్పగలవు అంటే, వాటికి చెవులుంటే అమ్మ చెప్పిన మాటనే అవి వినుండేవి సార్. వాటికి చెవులు లేవు, చెవులు లేకుండా పుట్టిని, అందుగురించే అమ్మ చెప్పిన మాట వినకుండా బయటికి వెళ్ళాయి, ప్రాణాలు కోల్పోయాయి. ఈ యొక్క రాత్రికాల సమయంలో నువ్వు దేవుని మాట వినడానికి వచ్చావు. దేవుడు నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు చెవిగలవాడు ఆత్మ చెప్పుచున్న మాట వినునుగా కానీ ప్రభు చెప్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు చెవులు తెరుచుకుని, హృదయము తెరుచుకుని ఆయన మాట కోసం ఎదురుచూడు. నింపేస్తాడు దేవుడు నీ పాత్రని రాత్రి. దేవుడు అద్భుతమైనటువంటి దీవెనతో నిన్ను నింపి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం కలిసి ఒక చిన్న చరణం పాడుతూ దేవుణ్ణి స్తుతిద్దాం. సి మైనరమ్మ. Hallelujah, hallelujah, praise the Lord. స్తోత్రం తండ్రి. చిరకాలము నాతో ఉంటానని, క్షణమైనా వీడి పోలేదని, నీలో నన్ను చేర్చుకున్నావని, తండ్రితో ఏకమై ఉన్నావని, ఆనందగానము నే పాడనా, ఆనందగానము నే పాడనా, ఏదైనా నా కొరకు సంతోషము నీలోనే కలిగున్న అనుబంధమే, ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే. అందరూ లేచి నిలబడదాం. సృజనాత్మకమైన నీ కృప చాలును, నే బ్రతికున్నది నీ కోసం. దైవజనులు మన మధ్యకు వస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు, All India Bishop Council General Secretary Doctor Daniel Paul గారు మన మధ్య నచ్చుకున్నందుకు చప్పట్లు కొడదాం ఉత్సాహంగా. అందరూ ఉత్సాహంగా చప్పట్లు కొడుతూ వారికి ఆహ్వానం తెలియపరచుకుందాం. నే బ్రతికున్నది నీ కోసమే యేసయ్యా, నా ప్రాణమా ఘనమైన స్తుతిగానమా, యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతిగానమా, అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నన్ను నీడగా, నన్ను నీడగా వెంటాడెను, ఆ అలయక నడిపించెను. చప్పట్లు కొడుతూ నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా క్షేమము సంక్షేమము నీవే ఆరాధ్యుడా. నా జీవమా పాడదామా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. ఆ నా క్షేమము సంక్షేమము నీవే ఆరాధ్యుడా. నా జీవమా, నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా క్షేమము సంక్షేమము నీవే ఆరాధ్యుడా. చివరిగా నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా క్షేమము సంక్షేమ. చేతులు పైకెత్తి చప్పట్లు కొడదాం. చేతులు పైకెత్తి ఆరాధ్యుడా, నీకే ఆరాధన, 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 స్తుతి ఆరాధన, ఆరాధన, తండ్రి ఆరాధన, ఆరాధన, దేవారాధన, ఆరాధన. ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, ఈ రాత్రికాల సమయంలో నీ దాసులు మా మధ్యకి నడిపించి ఉన్నారు. జరుగుతున్న ఉపవాస కూడికల్లో భాగంగా ఈ మొదటి రోజు రాత్రికాల సమయంలో నాయన బలమైన నీ వాక్కు కోసం ఎదురు చూస్తున్న ఆశ గల ప్రాణములన్నీ ఈ రాత్రి యేసు నామములో తృప్తిపరచబడునుగాక.
బలమైనటువంటి నీ కార్యము నీ బిడ్డల మధ్యలో జరిగించండి, సంఘమును దీవించండి. ఈ రాత్రి మా మధ్యకి వచ్చినటువంటి దైవజనులు బిషప్ డాక్టర్ డానియల్ పోలయ్య గారిని నీ ఆత్మ బలముతో మీరు నిలవబెట్టుకుని వారి మాటను యేసు నామములో ఇక్కడ స్థిరపరచుదురుగాక. మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకుంటూ యేసు క్రీస్తు కృపగల నామముని ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. నాకు.